దాన్ని వద్దని మా మున్సిపల్ చైర్మన్ రజనీ వాళ్ళ భర్త రాజశేఖర్ సిఐ ఆయనే బలవంతంగా మాకు కొటేషన్ మార్పిచ్చి మీకు మంచిగా ఇస్తాం అని చెప్పి 10 లక్షలకు గాను 6,90,000 ఇవ్వడం జరిగింది. మిగతా డబ్బులు అడిగితే జిఎస్టీ కింద పోయినాయి అని చెప్పడం, తర్వాత ఇస్తా ఇస్తా అని ఇంతవరకు ఇవ్వలేదు. కాబట్టి దీని మీద మీరు విచారణ చేసి దాన్ని వద్దని మా మున్సిపల్ చైర్మన్ రజనీ వాళ్ళ భర్త రాజశేఖర్ సిఐ ఆయనే బలవంతంగా మాకు కొటేషన్ మార్పిచ్చి మీకు మంచిగా ఇస్తాం అని చెప్పి 10 లక్షలకు గాను 6,90,000 ఇవ్వడం జరిగింది. మిగతా డబ్బులు అడిగితే జిఎస్టీ కింద పోయినాయి అని చెప్పడం, తర్వాత ఇస్తా ఇస్తా అని ఇంతవరకు ఇవ్వలేదు. కాబట్టి దీని మీద మీరు విచారణ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.